నమోస్తుతే. శరణాగతి దీనార్త పరిత్రాణ పరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణ నమోస్తుతే. నీరాంజన పుష్పాంబ నమస్కరోమి. లక్ష్మీరమణ గోవింద రామచంద్ర మహారాజ్ కే, రామ భక్త హనుమాన్ కే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. అక్షంతలు వేయండి. అందరూ కూడా పలకాలి. దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యం ఆరోగ్యం కీర్తిలాభంచ దేహి మే. ఇది మాంగళ్యం అయిన తర్వాత అనయాకృత పూజైన మాంగళ్య అధిష్టాన దేవత నీళ్లు అక్షతలు వదిలిపెట్టండి. సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది. ఆ మాంగళ్యం అందరూ కూడా ఇట్లా అందరూ కూడా దూరం నుంచి అక్కడి నుంచే నమస్కారం చేసుకోవాలి. ఇలా అర్చకుల వారు చూపిస్తారు మీకు. కాబట్టి అందరూ కూడా అక్కడి నుంచే సీతమ్మవారిని రామచంద్ర స్వామిని మనసులో ధ్యానం చేసుకోవాలి.
సందర్భంగా శ్రీరామ నవమి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలుపుతూ, మండిగిరి పోస్టల్ కాలనీ సీతారాం నగర్లో అంగ వైభవంగా ఈరోజు శ్రీరామనవమి జరగడం జరిగింది. ప్రతి ఒక్క కాలనీ వాసులు కానీ బయట ఇతరులు కానీ సహాయ సహకారాలతో అందరు చందాలు ఇచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే అన్నదానము కార్యక్రమం జరగడం జరిగింది. సాయంత్రం రథోత్సవం ఉంటుంది, ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొనాలని చెప్పి ఇట్లు సోమశేఖర్ రెడ్డి, సీతారామ కమిటీ.
సార్, ఉదయం ఎన్ని గంటలకు జరిగింది సార్?
ఉదయం 6 గంటల నుంచి హోమము ప్లస్ 11 నుంచి నవగ్రహాల పూజ ప్లస్ అభిషేకము, 11 గంటల నుంచి కళ్యాణోత్సవం జరిగింది అనమాట. రాము సీతారాముకి కళ్యాణం జరిగింది.
తర్వాత అన్నదానం జరిగింది.
తర్వాత అన్నదానం కార్యక్రమం జరిగింది.
సాయంత్రం ఏమో?
సాయంత్రం 6 గంటలకి రథోత్సవం ఉంటుంది, కోలాటము, రథోత్సవం ఉంటుంది. ప్రతి ఒక్కరు అందరూ వచ్చి పాల్గొనాలని ఆకాంక్షిస్తున్నాను.
ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందా?
ఇప్పటికి 23 సంవత్సరాలు అయిపోయింది. ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతుంది. ఇక్కడ కాలనీ వాసులు కానీ ప్రతి ఒక్కరు మాకు సహాయ సహకారం చాలా అందిస్తున్నారు అందరూ.
మీ పేరు సార్?
నా పేరు సోమశేఖర్ రెడ్డి.
స్వామి తీసుకో.
సీతారాం నగర్ పోస్టల్ కాలనీ యొక్క ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈసారి కూడా మన సీతారాముల కళ్యాణోత్సవము ఈరోజు అంగరంగ వైభవంగా అందరూ భక్తాదుల సహాయ సహకారంతో మరియు ముఖ్యంగా ఈ యొక్క కాలనీ వాసుల సహాయ సహకారంతో చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుంచే గణపతి పూజ, పుణ్యవాచన, ఇక్కడ మని అన్ని నవగ్రహ హోమాలు, అష్టదిక్పాలక హోమాలు మరియు సీతారాముల పరివార సమేత హోమాలు మరియు ఆ సీతారాముల కళ్యాణోత్సవము 11 గంటల నుంచి 11:52 నిమిషాల వరకు చాలా అంగరంగ జరిగింది. భక్తాదులు తండోపతండాలుగా వచ్చి ఆ యొక్క సీతారాముల ఆశీర్వాదం తీసుకొని మరియు సీతారాముల అన్న ప్రసాదాన్ని స్వీకరించి వారి ఆశీస్సులు పొందినారు. తర్వాత యథావిధిగా సాయంత్రం కూడా ఆ యొక్క నూతన రథోత్సవం చేపించినాము. దాన్ని కూడా 6:30 గంటల నుంచి ఊరు పురవీధుల గుండా తిరిగి రాత్రి 9 గంటలకు మహామంగళారతి జరుగుతుంది. ఈ యొక్క విశేషం ఏమిటంటే ఈ యొక్క మన సీతారామ దేవుళ్ళు ఇదే విధంగా మన అందరికి మన సోమశేఖర రెడ్డి కానీ వాళ్ళు మనకు చాలా ఈ యొక్క దేవస్థానానికి ముఖ్యమైన వాళ్ళు కానీ మన బ్యాంక్ ఈరన్న కానీ మన బనవాసి శ్రీనివాస్ రెడ్డి కానీ మరియు దైవందీన్ రెడ్డి అని కానీ మీనాక్షి నాయుడు మరియు సాయిప్రసాద్ రెడ్డి మరియు ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరూ ఈ యొక్క మా యొక్క కార్యక్రమం పాల్గొంటున్నారు. మాకు ఇంకా ఎక్కిన విధంగా ఈ యొక్క దేవుడు మాకు ఆశ్రయం చేయాలని, ఇంకా బాగా బాగా జరగాలని, ఈ గుడి దేవాలయం అభివృద్ధి చెందాలని అందరి భక్తుల తరపున కోరుతున్నాము. హరే శ్రీనివాస.
రథోత్సవం ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ వరకు ఎండ్?
రథోత్సవము ఈ దేవాలయం నుంచే ప్రారంభమయ్యి ఈ గుడి చుట్టూ ఇట్లా తిరిగి ఒక రౌండ్ తిరిగి వస్తుందండి. పోలీస్ స్టేషన్ ఇట్లా పోయి మళ్ళీ ఇట్లా మెయిన్ రోడ్లో పోయి కమాన్ నుంచి మళ్ళీ లోపల వస్తుంది. 8:30కి అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ మహామంగళారతి, స్వస్తి మహామంగళారతి ఉంటుంది. దేవుడికి శయనోత్సవం ఉంటుంది. తర్వాత తొట్ల సేవ శయనోత్సవం ఉంటుంది.
అడ్రస్ చెప్పండి సార్. అడ్రస్.
ఇది సీతారామ నగర్ పోస్టల్ కాలనీ, ఆదోని. శేషరెడ్డి గారికి కూడా ఈ యొక్క కార్యక్రమం కూడా వాళ్ళు కూడా పాల్గొంటారు.
తిప్పు తిప్పు ఉల్టా మాట.
అందరూ కూడా నమస్కారం చేసుకోండమ్మా. పరమ పవిత్రమైనటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క సూత్రధారణ జరుగుతున్నది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మాంగళ్యం తంతు నానేన లోక రక్షణ హేతునా భజంత్రిలో కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యం తంతు నానేన లోక రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మూడు సార్లు, మూడు సార్లు, మూడు సార్లు.
మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. గట్టి మేళం. ఇది కూడా దీనిలో కలపనా? ఇది కూడా దీనిలో కలపనా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జరుగుతున్నది. భక్తులందరూ కూడా శ్రద్ధగా చక్కగా స్వామివారి యొక్క ఆ యొక్క మంగళసూత్ర ధారణను తిలకించండి. అలాగే సూత్రధారణం అనగా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. అనగా ఈ లోకంలో ఈ యొక్క ఎన్నో లోకాలు, భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనలోకం, మహాలోకం, తపోలోకం, పాతాళలోకం, ఇన్నున్నా కూడా మహాపుణ్యమైన ఈ భూలోకంలో ఈ యొక్క శ్రీరామనవమి నాడు ఆ యొక్క రామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతున్నది. తదుపరి ఇప్పుడు మనకు ప్రసంగం అంతా అయిన తర్వాత మాంగళ్య దానం జరుగుతున్నది. అందరూ కూడా గట్టిగా ఆ స్వామి వారిని పలకరిద్దాం. సీతారామచంద్ర స్వామికి జై శ్రీరామ్.
ఇంకా అమ్మవారికి మాంగళ్యోత్సవం జరుగుతుంది. అందరు కూడా వాళ్ళకు మాంగళ్య ధారణ చేసే సమయంలో వాళ్లకు నమస్కారం చేసుకోవాలా. వాళ్ళు వివాహం చేసుకునేది వాళ్ళ కోసం కాదు, లోక కళ్యాణం కోసం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మన ఇళ్ళలో, మన ఊర్లో.